హాయ్ అండి, welcome back to my channel Maruthi Educational World. అందరికీ నమస్కారం అండి. ఈరోజు నేను ఏపీ టెట్కి సంబంధించిన సోషల్ కంటెంట్ అంటే స్కూల్ అసిస్టెంట్ పేపర్ టూలోని సోషల్ కంటెంట్లోని ఉపాధి అంటే ఉత్పత్తి ఉపాధి గురించి చెప్తున్నానండి. ఇది ఎనిమిది నుంచి పదో తరగతి వరకు ఉంటుందన్నమాట ఈ లెసన్ అన్నది. అంటే అయితే ఈ ఉత్పత్తి ఉపాధి గురించిన లెసన్స్లోని బిట్స్ అన్నవి ఇప్పుడు నేను చెప్తున్నానండి. ఇది ఏపీ టెట్కి సోషల్ కంటెంట్కి సంబంధించిన టాపిక్ అనమాట, స్కూల్ అసిస్టెంట్కి. ఈ ఉత్పత్తి ఉపాధిలోని కీలక భావనలు ఏముంటాయి అన్నది ముందుగా తెలుసుకొని కొంచెం దాని మీద బిట్స్లోకి వెళ్దామండి. ఉత్పత్తి ఉపాధిలోని భావనలు ఏంటుంటాయి అంటే, కీలకమైన విషయాలు ఏంటుంటాయంటే రంగాల గురించి ఉంటాయండి. అంటే ప్రాథమిక రంగం, ద్వితీయ రంగం, తృతీయ రంగం, స్థూల జాతీయోత్పత్తి, ఆర్థిక సంవత్సరము. స్థూల జాతీయోత్పత్తి అంటే ఏంటి? జీడిపి అండి. అలాగే ఆర్థిక సంవత్సరం గురించి, అలాగే ఉపాధి కల్పన గురించి, సేవా రంగము, అల్ప ఉపాధి, ప్రచ్ఛన్న నిరుద్యోగము, వ్యవస్థీకృత అవ్యవస్థీకృత రంగాల గురించి కూడా ఈ ఉత్పత్తి ఉపాధిలోని ఉంటాయండి. అయితే ఈ ఉత్పత్తి ఉపాధికి సంబంధించిన ఇంపార్టెంట్ బిట్స్లోకి ఇప్పుడు వెళ్ళిపోదామండి. ఓకే,
అంతిమ ఉత్పత్తులు అనగా చూడండి, కిందన ఆప్షన్స్ కూడా ఇచ్చాడు. అంతిమ ఉత్పత్తులు అనగా ప్రత్యక్ష వినియోగానికి తోడ్పడు ఉత్పత్తులండి. సెకండ్ వన్ ఆన్సర్ అనమాట. ఈ క్రింది వానిలో మాధ్యమిక వస్తువు వరిధాన్యం అండి. భారత ఆర్థిక వ్యవస్థలో ప్రసార సాధనాలు ఈ రంగానికి చెందినవి, తృతీయ రంగానికి చెందినవండి. విద్యావంతులైన తల్లిదండ్రులు విద్యా ఆరోగ్యంపై అవగాహన కలిగి ఉండుట వలన ఏర్పడే ఫలితం లాభదాయక వలయం అండి. ఆన్సర్ వచ్చేసి సహజ వనరులు లేకపోయినా మానవ వనరులపై పెట్టుబడులు పెట్టి అభివృద్ధి చెందిన దేశంగా మారినది జపాన్. భారతదేశంలో విద్యపై చేయుచున్న వ్యయం స్థూల జాతీయోత్పత్తిలో మూడు పర్సెంట్ ఉంటుందండి. భారతదేశంలో అక్షరాస్యత స్థాయిల గురించి తెలుపు క్రింది వాక్యాల్లో సరి అయినవి ఏవి అని అంటే ఏబిసి మూడు సరి అయినవేనండి. స్త్రీల కంటే పురుషుల్లో అక్షరాస్యత రేటు అధికం, గ్రామీణ ప్రాంతాల కంటే పట్టణాల్లో అక్షరాస్యత రేటు అధికము. రెండు వేల పదకొండులో కేరళలో అక్షరాస్యత రేటు తొంభై నాలుగు పర్సెంట్. ఏబిసి ఇవన్నీ కూడా రైటే. రెండు వేల పదిలో ఆరు నుంచి పద్నాలుగు సంవత్సరాల మధ్య వారికి అందరికీ ప్రాథమిక విద్య అందించే లక్ష్యంతో ప్రారంభింపబడిన పథకం ఏది అని అడుగుతున్నారు. ఆన్సర్ వచ్చేసి సర్వశిక్ష అభియాన్ అండి.
పంతొమ్మిది ఇరవైలో ఉన్నత విద్య పద్దెనిమిది ఇరవై మూడు సంవత్సరాల్లో పద్దెనిమిది నుంచి ఇరవై మూడు సంవత్సరాల స్థూల నమోదు నిష్పత్తి ఎంత అని అడుగుతున్నారు. ఆన్సర్ వచ్చేసి ట్వంటీ సెవెన్ పర్సెంట్ అండి. మరణాల రేటు స్థూల జనన రేటుని ఎంతమందికి లెక్కిస్తారు? వెయ్యి మందికి. దేశంలో గల వైద్య కళాశాలల సంఖ్య ఐదు వందల నలభై రెండు. ప్రస్తుతం ఉన్న వేతనాల్లో పనిచేయుటకు సిద్ధంగా ఉన్నప్పటికీ ఉద్యోగాల ఉద్యోగాలు లభించని స్థితి ఏది? సెకండ్ వన్ అండి, నిరుద్యోగం. పనిచేయగల జనాభా సమూహం యొక్క వయసు పదిహేను నుంచి యాభై తొమ్మిది సంవత్సరాలు. ఒక పనిని చేయవలసిన వారికంటే ఎక్కువ మంది చేయుట వలన ఏర్పడే నిరుద్యోగం ప్రచ్ఛన్న నిరుద్యోగిత. ప్రచ్ఛన్న నిరుద్యోగిత థర్డ్ వన్ ఆన్సర్. పట్టణ ప్రాంతాల్లో సాధారణంగా కనిపించే నిరుద్యోగం విద్యావంతులలో నిరుద్యోగిత, ఇదే ఎక్కువ కనబడుతుంది. థర్డ్. ప్రచ్ఛన్న నిరుద్యోగిత ఈ క్రింది రంగంలో అధికంగా ఉంది. వ్యవసాయ రంగంలో అధికంగా ఉంది. భారతదేశంలో నిరుద్యోగిత స్వభావం తెలుపు క్రింది వాక్యాలు పరిశీలించుము. ఏబి రెండు వాస్తవాలేనండి. ఆన్సర్ వచ్చేసి నెంబర్ వన్ అనమాట. ఇదండి ఏపీ టెట్కి సంబంధించిన సోషల్ కంటెంట్లో ముఖ్యమైన ప్రశ్నలు, ఉత్పత్తి ఉపాధి మీద ముఖ్యమైన ప్రశ్నలు. ఈ వీడియో కానీ మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, thank you.